మనం పురాణాల్లో గొప్పగా చెప్పుకునే యుద్ధాలన్నీ ఇద్దరు వ్యక్తుల మధ్య, ఇరు రాజ్యాల మధ్య మాత్రమే కాదు, ధర్మ అధర్మాల మధ్య, న్యాయ అన్యాయాల మధ్య. సీతను అపహరించిన రావణాసురుడు బలవంతుడే, దుర్యోధనుడు వెనుకున్న కర్ణుడు బలవంతుడే. కానీ అధర్మం వైపు నిలిచారు, ఓడిపోయారు. కానీ అంతటి అసురుడు మహిషుడై ఈ కలికాలంలో మోహంతో మానవ జన్మెత్తితే
వీళ్ళని ఎత్తుక్కుంటూ వచ్చారు అంటే మీరు కష్టాన్ని కోరి తెచ్చుకుంటున్నట్టే.
ఎవరమ్మా వాళ్ళు? నా ఇలాకాల భయం పుడితే పోవాల్సింది ధైర్యం కాదు, హ్యాపీ జర్నీ.
రథసారథి లేని యుద్ధం చెయ్యాల్సిన రోజు ముందుంది.
నాకు నచ్చలా, కథ మార్చు.
నీకోసం వెళ్తా, మళ్ళీ నీకోసమే వస్తా.
ఎవర్రా నువ్వు? రంజనిరా.